K+ News Network presents.
కడప నగరంలో పులివెందుల రోడ్లోని బిల్టప్ సమీపాన నారాయణాద్రి మెడికల్ స్టోర్ను ప్రారంభించారు. నిర్వాహకులు లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ పొందిన ఈ మెడికల్ స్టోర్ను జనరిక్ హోల్సేల్ అండ్ రీటైల్స్ మందులు ప్రతి 100 రూపాయలకు 10 రూపాయలు తగ్గింపు ధరతో ఇక్కడ అన్ని రకాల మందులు లభిస్తాయని, బేబీ ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని వారి సందర్భంగా కోరారు.
ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. మన కడప జిల్లా బిల్టప్ సర్కిల్ దగ్గర నారాయణాద్రి మెడికల్స్ అని ఈరోజు ప్రారంభించడం జరిగింది. కనుక కడప నగర ప్రజలందరూ మెడిసిన్ అవసరం రీత్యా మా సేవలను వినియోగించుకోవాల్సిందిగా కడప ప్రజలను కోరడం జరిగింది.
గవర్నమెంట్
మా వద్ద మేము గవర్నమెంట్ ఆథరైజ్ లైసెన్స్ తీసుకొని ఈ షాప్ నడపడం జరుగుతుంది. దయచేసి కడప నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాకు చేయూతనివ్వాల్సిందిగా కోరుతున్నాం. తెలియజేయడం ఏమనగా, మా వద్ద అన్ని రకముల బ్రాండెడ్, జనరిక్, సర్జికల్ అన్ని రకాల మందులు దొరకబడును. గుండె సంబంధిత, ఇతరత్ర వ్యాధులకు సంబంధిత అన్ని రకాల మందులు దొరకబడును. అలాగే లేని ఎడల ఆర్డర్పై తెప్పించి హోమ్ డెలివరీ కూడా చేయబడును. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా. ప్రతి 100 రూపాయలకు 10 నుంచి 15% వాటి విలువను బట్టి డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఎంఆర్పి రేటు బట్టి.
ఎంఆర్పి రేటు పైన వాటి మార్జిన్ బేస్ చేసుకొని 10 నుంచి 15% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
హోమ్ డెలివరీ ఉందా?
ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నా పేరు కె లక్ష్మీనారాయణ రెడ్డి. నా మెడికల్ షాప్ పేరు వచ్చేసి నారాయణాద్రి మెడికల్స్.
అడ్రస్ చెప్పండి.
Near built up circle, Pulivendula road, Kadapa.